Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. గొప్ప గొప్ప వ్యక్తుల పేర్ల మీద ఏర్పాటు చేసిన రోడ్లు చూస్తూ ఉంటాం. దేశానికి వారు చేసిన సేవలను గుర్తిస్తూ ఈ గౌరవం కల్పిస్తూ ఉంటాం. దీంతో తరతరాలు ఆ గొప్ప వ్యక్తులను తలుచుకుంటూనే ఉంటారు. ఢిల్లీలో అమృత్ షేర్గిల్ మార్గ్, బల్వంత్ రాయ్ మెహతా లేన్, జవహర్లాల్ నెహ్రూ మార్గ్, కస్తూర్బా గాంధీ మార్గ్ లాంటి ప్రధాన రోడ్లున్నాయి. మన హైదరాబాద్లో పివి నరసింహారావు మార్గ్, మహాత్మా గాంధీ రోడ్ లాంటివి ఉన్నాయి. ఇక మన విజయవాడలో కూడా Mahatma Gandhi road, Pampayya street, Brahmaiah Naidu street లాంటి ఫేమస్ రహదారులను చూస్తున్నాం. సాగరనగరం విశాఖలో నౌరోజీ రోడ్, తెలుగుతల్లి ఫ్లైఓవర్, శంకరమఠం రోడ్డు లాంటివి ఉన్నాయి. ఇలా ప్రతి నగరం, పట్టణంలో గొప్ప వ్యక్తుల పేర్లపైన రోడ్లుండడం కామన్. ఇదంతా ఇప్పుడెందుకు చెబుతున్నారు అనే డౌట్ వస్తోందా? ఇక్కడో ఇంట్రెస్టింగ్ విషయం ఉంది. దాని గురించే మనం ఇప్పుడు చర్చించుకోబోతున్నాం. సింగపూర్లో ఒక భారతీయ వ్యక్తి పేరు మీద రోడ్డుంది. ఆ భారతీయ వ్యక్తి అక్కడ గొప్ప డాక్టర్. అంతేకాదు, ఆయన కమ్మ కులానికి చెందిన వ్యక్తి. ఆంధ్రప్రదేశ్ తమిళనాడు బార్డర్ నుంచి ఎప్పుడో singapore వెళ్లి స్థిరపడింది ఆ మహానుభావుడి కుటుంబం. ఆయనే డాక్టర్ వీరస్వామి నాయుడు. సింగపూర్లో టాప్ ఇండియన్ డాక్టర్. అంతేనా, మన భారతీయ కమ్యూనిటీకి అప్పట్లో పెద్ద దిక్కు వీరస్వామి నాయుడు. ఆయన గురించి ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. 1864లో నారాయణస్వామి నాయుడు, రామానుజ అమ్మల్ దంపతులకు జన్మించారు వీరస్వామి నాయుడు. అంతకు ముందే వీరి కుటుంబం సింగపూర్కు వెళ్లి స్థిరపడింది. 18, 19వ శతాబ్దాల్లో ఎంతో మంది తమిళులు సింగపూర్కు వెళ్లి స్థిరపడ్డారు. singapore బ్రిటిష్ కాలనీలో పనిచేసేందుకు చాలామంది తమిళులను ఆంగ్లేయులు అక్కడికి తరలించారు. అదే సమయంలో చదువుకున్న వ్యక్తులను కూడా అక్కడికి తీసుకెళ్లారు. వీరితో పాటు కొందరు వ్యాపారులు కూడా singapore వెళ్లి స్థిరపడ్డారు. ఇలా వెళ్లిన కుటుంబమే వీరస్వామి నాయుడు కుటుంబం. వీరస్వామి నాయుడు తాత కుప్పుస్వామి నాయుడు బ్రిటిష్ కాలంలోనే అక్కడికి వెళ్లి స్థిరపడ్డారు. ఆర్థికంగా స్థితిమంతులు కావడంతో వీరస్వామి నాయుడును బాగా చదివించారు. అప్పట్లోనే సింగపూర్లో ప్రముఖ స్కూల్గా పేరు తెచ్చుకున్న రఫెల్స్ స్కూల్లో చదువుకున్నారు వీరస్వామి. చిన్నతనంలోనే తన తాత దగ్గర తమిళ్ నేర్చుకున్నారు వీరస్వామి నాయుడు. చదువు పూర్తవగానే ప్రముఖ లాయర్ అయినటువంటి కుక్ ఆఫీస్లో ఉద్యోగానికి చేరారు. కానీ ఆ ఉద్యోగం ఆయనకు తృప్తినివ్వలేదు. వైద్య రంగంపై మనసు మళ్లడంతో లాయర్ ఆఫీస్లో ఉద్యోగానికి రాజీనామా చేశారు. ఆయుర్వేదంలో ప్రయోగాలు చేశారు. మరో కమ్మ వ్యక్తి గోవిందస్వామి నాయుడు నడుపుతున్న చిన్న ఆసుపత్రిలో ఉద్యోగానికి చేరారు. అక్కడ పనిచేస్తూనే వైద్య విద్యను అభ్యసించారు వీరస్వామి నాయుడు. అక్కడ కొన్నాళ్లు పనిచేసి ఆ అనుభవంతో సొంతంగా ఆసుపత్రిని మొదలుపెట్టారు. దానికి ఇండియన్ డిస్పెన్సరీ అని పేరు పెట్టారు. రోచర్ రోడ్లో ఉన్న ఈ ఆసుపత్రికి అప్పట్లోనే రోగులు క్యూ కట్టేవారట. ఎందుకంటే ఎలాంటి వ్యాధినైనా వీరస్వామి నాయుడు నయం చేసేవారు అనే పేరుండేది.
వైద్య రంగంలో కొత్త ప్రయోగాలు చేస్తూ సంప్రదాయ పద్ధతిలో వైద్యం అందించేవారు. చాలామందికి ఇక్కడ నయమయ్యేది. దీంతో కొద్ది రోజుల్లోనే సింగపూర్లో ప్రముఖ డాక్టర్గా పేరు తెచ్చుకున్నారు వీరస్వామి నాయుడు. సమాజంలో గొప్ప వ్యక్తిగా ఎదిగారు. ప్రత్యేకించి ఇండియన్ కమ్యూనిటీకి పెద్ద దిక్కయ్యారు. ఈ క్రమంలోనే హిందూ అడ్వైజరీ క్లబ్కు ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత మున్సిపల్ కమిషనర్గా కూడా పనిచేశారు. సింగపూర్లో స్థిరపడ్డ భారతీయులకు అండగా నిలిచారు. వీరికే కష్టం వచ్చినా ఆదుకునేందుకు ముందుకొచ్చేవారు వీరస్వామి నాయుడు. ఈయన చేసిన కృషి కారణంగానే సింగపూర్లో భారతీయులు ఇప్పటికీ స్వేచ్ఛగా బతుకుతున్నారు అని చెబుతారు. ఎంతో మంది వ్యాపారవేత్తలుగా, రాజకీయ నాయకులుగా ఎదిగారు అంటే అదంతా వీరస్వామి నాయుడి చలవే అని చెబుతారు. అంతెందుకు, 1912లోనే దీపావళి పండుగను అధికారికంగా జరుపుకున్నారు సింగపూర్లో. ఆ తర్వాత ఈ పండుగను పబ్లిక్ హాలిడేగా ప్రకటించారు. ఇదంతా వీరస్వామి నాయుడు కృషే. ఈయన అడుగుజాడల్లోనే హిందూ అసోసియేషన్ నడిచేది. వారు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా వీరస్వామి నాయుడునే అడిగేవారు. దేశం కాని దేశం, మన భాష రాదు, మన సంస్కృతి కాదు, అయినా అక్కడి వారితో మన వాళ్లు కలిసిపోయారు అంటే అదంతా వీరస్వామి నాయుడు లాంటి గొప్ప వ్యక్తులు చేసిన కృషే. సింగపూర్లో అత్యధికులు మాట్లాడే నాలుగు భాష తమిళం. అంటే అంతమంది తమిళులు అక్కడ స్థిరపడ్డారని అర్థం. ఇందులో కూడా చాలామంది వ్యాపారవేత్తలు, డాక్టర్లు కమ్మవారేనట. వారంతా తమిళ మూలాలు ఉన్న కమ్మవారు అని చెబుతూ ఉంటారు. వీరస్వామి నాయుడు సింగపూర్కు చేసిన సేవకుగాను ఆయనను గొప్పగా గౌరవించింది ఆ దేశ ప్రభుత్వం. ఏకంగా సింగపూర్లోని ప్రముఖ మార్గానికి ఆయన పేరు పెట్టింది. ఇంచ్ లేన్ అనే రోడ్డుకు వీరస్వామి పేరు పెట్టింది. ప్రస్తుతం దీన్ని veerasamy road అని పిలుస్తారు. దీన్ని లిటిల్ ఇండియా అని కూడా అంటారు. ఇక్కడ భారతీయులు ఎక్కువగా స్థిరపడ్డంతో ఈ పేరొచ్చింది. veerasamy road డైనింగ్కు ప్రసిద్ధి. ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ సెంటర్లతో పాటు పెద్ద పెద్ద హోటల్స్ కూడా ఉన్నాయి. సింగపూర్కు వచ్చే టూరిస్టులకు ఇది షాపింగ్ అడ్డా. ప్రత్యేకించి ఇండియన్స్ ఎక్కువగా ఉండడంతో మన దేశం నుంచి సింగపూర్కు వెళ్లే టూరిస్టులు ఈ ప్రాంతంలో ఉండేందుకు ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే సింగపూర్తో పాటు ఇండియన్ డిషెస్ ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఈ రోడ్డు పేరు చూడగానే మనవారు ఫుల్ ఖుషీ అవుతారు. ఎందుకంటే ఒక భారతీయ వ్యక్తి పేరు పైన వేరే దేశంలో రోడ్డుంది అంటే అది మనందరికీ గర్వకారణమే కదా. ఇది సింగపూర్లోని veerasamy road చరిత్ర. ఒక భారతీయ వ్యక్తి, అందులోనూ కమ్మ కులంలో జన్మించిన మహానుభావుడు వీరస్వామి నాయుడు. ఆయన చేసిన సేవలకు ఆ దేశం మంచి గౌరవం ఇచ్చిందనే చెప్పుకోవాలి.
శుభమస్తు.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.